అందరూ సులువుగా చేసుకునే పద్ధతిలో నిత్య పూజా విధానం వివరంగా. ముందుగా పూజకు అవసరమైన ముఖ్య వస్తువులను సిద్ధం చేసుకోవాలి. నిత్య పూజా విధానం సంక్షిప్తంగా. పూజ ప్రారంభం ఈ పవిత్రత శ్లోకంతోనే మొదలవుతుంది. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాబాహ్యాంతరశుచిః. నిత్య విధుల్లో పూజా కార్యక్రమాలన్నీ ఈ శ్లోక పఠనంతోనే ప్రారంభమవుతాయి. ఈ మంత్రం చదువుతూ శరీరంపై, పూజా ద్రవ్యాలపై నీళ్లు చల్లుతారు.
తరువాత ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విరదవక్త్రాద్యాః పారిషద్యాః పరః శతం విఘ్నం నిఘ్నంతు సతతం విశ్వక్సేనం తమాశ్రయే
అంటూ ప్రార్థన చేయాలి. మీకు ఏ ప్రార్థనా శ్లోకం వస్తే ఆ ప్రార్థనా శ్లోకం చదువుకోవచ్చు. అలా ప్రార్థన చేసిన తర్వాత దేవుని మీద అక్షింతలు వేయాలి. తరువాత దీపారాధనకు ఒక కుందిలో 3 ఒత్తులు వేసి నూనె వేసి దానిని ఒక ప్లేటులో ఉంచి సిద్ధం చేసుకోవాలి.
సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం
అంటూ దీపం వెలిగించి ఆ దీపానికి పసుపు కుంకుమతో అలంకరించి అక్షింతలు పువ్వులు దీపం దగ్గర వేయవలెను. దీపారాధన తరువాత ఆచమనీయం చేయాలి. ముందుగా మన చేతిని అరివేణిలో అనగా ప్లేటులో కడుగుకోవాలి. మగవారు అయితే ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని అంటూ 3 సార్లు తీర్థం తీసుకోవాలి. అదే ఆడవారు అయితే ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అని 3 సార్లు తీర్థం తీసుకోవాలి. మళ్ళీ చేయి కడుగుకోవాలి. ఓం గోవిందాయ నమః అనుచు నీళ్లను పళ్ళెంలో విడవవలెను.
ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యే నమః
అని అంటూ కేశవనామాలు చదువుకోవాలి.
తరువాత భూతోచ్చాటన. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని రెండు అక్షంతలు వాసన చూసి వెనుకకు వేసుకోవాలి. నీటిని పైకి వెనుకకు ప్రక్కలకు పువ్వుతో చల్లుకోవాలి. తరువాత ప్రాణాయామం. ఎవరి కుడి చేతితో వారు తమ ముక్కును పట్టుకుని గాలిని లోపలికి బయటికి వదులుతూ ఈ శ్లోకం చదవవలెను. ఓం భూహ ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపాజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం అంటూ 3 సార్లు ప్రాణాయామం చేయాలి. తరువాత సంకల్పం. మీరు సంకల్పం శ్లోకం గనుక చదవలేకపోతే మీ పేరు, మీ గోత్రం, మీ కుటుంబ సభ్యుల పేర్లు, సంవత్సరం పేరు, అయనం, మాసం పేరు, పక్షం, తిథి, వారం, నక్షత్రం చదువుకుని పంచపాత్రలోని నీళ్లను ముట్టుకోవాలి. తిథి, నక్షత్రం సూర్యోదయానికి ఏది ఉంటే అదే చదువుకోవాలి. సంకల్పం. మమ ఉపాత్త సమస్త దురిదక్షయద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణు ఆజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గంగా గోదావర్యో మధ్యప్రదేశే అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతువే ఆశ్వయుజమాసే కృష్ణపక్షే సప్తమీ తిథియే ఇందువాసరే ఆరుద్రానక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. మగవారు అయితే శ్రీమాన్ గోత్రః నామధేయం, ఆడవారు అయితే శ్రీమతి గోత్రవః నామధేయం అని చదువుకుని అస్మాకం సహకుటుంబాయ సహకుటుంబస్య ఉపాత దురిదక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాపదాం నివారణార్థం సకల కార్య విఘ్న నివారణార్థం సత్సంతాన సిద్ధ్యర్థం ఏ దేవీ దేవతార్చన చేస్తున్నామో ఆ దేవీ దేవతల పేర్లు తలుచుకుని దేవతాముద్దిశ్య కల్పోక్త విధానేన యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే అని చెప్పుకుని కుడి చేతి ఉంగరం వ్రేలతో నీళ్లను స్పృశించవలేను.
తరువాత కలశారాధన. ముందుగా మనం ఆచమనం చేసిన పంచపాత్ర కాకుండా వేరొక పంచపాత్రలో నీళ్లు పోసి ఆ పంచపాత్రకి గంధం, కుంకుమ, పసుపు అలంకరించి ఆ నీళ్లలో అక్షింతలు, పువ్వు వేసి ఆ కలశాన్ని అరచేతితో మూసివేసి ఇదిగో మంత్రం పఠించాలి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగుణస్మృతాః కుక్షౌ తు సాగరः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదో హదర్వణః అంగశ్చై సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఆయాంతు దేవపూజార్థాం మమ దురితక్షయకారక కలశోదకేన పూజాద్రవ్యాణి దైవమాత్మానాం చ సంప్రోక్షయ అని ఆ పంచపాత్రలో నీటిని పువ్వుతో కానీ ఆకుతో కానీ దేవతలపైన, పూజా ద్రవ్యాలపైన, మనపైన చిలకరించుకోవాలి. తరువాత ఘంటానాదం. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కుర్యాద్ ఘంటారావం తత్ర దేవతాహ్వానలాంఛనం అని గంట కొట్టి దేవతలను లాంఛనంగా ఆహ్వానించాలి. తరువాత గణపతి పూజ ప్రారంభం. మనం ఏ దేవీ దేవతా పూజ చేసినా కూడా ముందుగా గణపతిని ఆరాధించాలి. వేరొక దేవీ దేవతా పూజ చేస్తున్నప్పుడు గణపతిని పసుపు గణపతిగా చేసుకుని ఆరాధించాలి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతానశృణ్వన్నోతిభిస్సీదసాదనం. తరువాత షోడశోపచారములు. మనం గణపతిని షోడశోపచారములతో పూజించాలి. ఏ దేవీ దేవతామూర్తులనైనా సరే మనం షోడశోపచారములతో పూజించాలి. అది మన హిందూ సంప్రదాయం. ప్రతి ఉపచారానికి ఒక శ్లోకం ఉంటుంది. మీరు చదవగలిగితే శ్లోకం చదవండి, లేకపోతే మనసులో దేవుడిని తలుచుకుని ఆ ఉపచారం పేరు చెబుతూ దేవుడి మీద అక్షింతలు పువ్వులు వేయండి. ముందుగా ధ్యానం. భవసంచిత పాపౌగా విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజమహం భజే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అని కొన్ని అక్షంతలు గణపతి మీద వేయవలెను. మనం ఏ దేవీ దేవతార్చన చేస్తున్నామో ఈ ఉపచారాల శ్లోకాలు అన్నీ కూడా ఆ దేవీ దేవతలకు సంబంధించినవి ఉంటాయి.
తరువాత ఆవాహనం. అత్రాగచ్చ జగద్వంద్వ సురరాజార్చితేశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భసముద్భవ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి అని అక్షతలు సమర్పించవలెను. తరువాత ఆసనం. మౌక్తిహై పుష్యరాగైశ్చ నానారత్నైర్విరాజితం రత్నసింహాసనం చారు ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. రత్నసింహాసనం సమర్పయామి అని అక్షతలు కానీ పుష్పములు కానీ దేవుని మీద వేయవలెను. తరువాత పాద్యం. గజవక్త్ర నమస్తేస్తు సర్వాభీష్టప్రదాయక భక్త్యా పాద్యం మయా దత్తం గృహాణద్విరదానన. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి అని పువ్వుతో నీరును దేవుని పాదాలకు చూపిస్తూ పళ్ళెంలో విడవవలెను. తరువాత అర్ఘ్యం. గౌరీపుత్ర నమస్తేస్తు శంకరస్య ప్రియనందన గృహాణార్ఘ్యం మయా దత్తం గంధపుష్పాక్షితైర్యుతం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయోహర్ఘ్యం సమర్పయామి అని పువ్వుతో నీరును దేవుని చేతులకు చూపిస్తూ పళ్ళెంలో విడవవలెను. తరువాత ఆచమనీయం. అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణవరపూజిత గృహాణాచమనం దేవ తుభ్యం దత్తం మయా ప్రభో. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి అని పువ్వుతో నీరును దేవుని ముఖం వైపు చూపిస్తూ పళ్ళెంలో విడవవలెను. తరువాత మధుపర్కం. దధిక్షీరసమాయుక్తం మద్వాజ్యేన సమన్వితం మధుపర్కం గృహాణేదం గజవక్త్ర నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మధుపర్కం సమర్పయామి అని పువ్వుతో మధుపర్కం దేవుని మీద చల్లవలెను. తరువాత పంచామృత స్నానం. స్నానం పంచామృతైర్దేవ గృహాణ గణనాయక అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ గణపూజిత. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పంచామృత స్నానం సమర్పయామి అని పువ్వుతో పంచామృతం తీసుకుని దేవుని మీద చల్లవలెను. తరువాత శుద్ధోదక స్నానం. గంగాది సర్వతీర్థేభ్యై రాహృతైరమలైర్జలైః స్నానం కురుష్వ భగవన్నుమాపుత్ర నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి అని పువ్వుతో దేవుని మీద నీరు చల్లవలెను.
తరువాత ఆచమనీయం. అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణవరపూజిత గృహాణాచమనం దేవ తుభ్యం దత్తం మయా ప్రభో. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని పువ్వుతో నీరుని దేవుని వైపు చూపిస్తూ పళ్ళెంలో విడవవలెను. తరువాత వస్త్రయుగ్మం. రక్తవస్త్రద్వయం చారు దేవయోగ్యం చ మంగళం శుభప్రదం గృహాణత్వం లంబోదరహరాత్మజ. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి అని అంటూ ప్రత్తిని ఉండలుగా చేసి తడిపి పసుపు అద్ది వస్త్రంగా సమర్పించాలి. అటువంటివి రెండు వస్త్రములు సమర్పించాలి. తరువాత యజ్ఞోపవీతం. రాజితం బ్రహ్మసూత్రం చ కాంచనం చౌత్తరీయకం గృహాణ సర్వధర్మజ్ఞ భక్తానామీష్టదాయక. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి అని ప్రత్తిని దారంలా పొడవుగా చేసిన దానికి పసుపు కుంకుమ అద్ది దేవునికి సమర్పించవలెను. తరువాత చందనం. చందనాగరు కర్పూర కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి అని పువ్వుతో చందనం తీసుకుని దేవుని మీద చల్లవలెను. తరువాత ఆభరణం. అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ సాలీయాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమోపేతాన్ గృహాణ పరమానంద శంభుపుత్ర నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఆభరణం సమర్పయామి అని దేవుని మీద అక్షంతలు వేయవలెను. తరువాత పుష్పములు. సుగంధాని సుపుష్పాణి జాజీ కుందముఖాని చ ఏకవింశతి పత్రాణి సంగృహాణ నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. పుష్పం సమర్పయామి అని పుష్పములు తీసుకుని దేవుని మీద వేయవలెను. తరువాత గణపతిని షోడశనామములతో పూజించాలి. పువ్వులు అక్షంతలు దేవుని మీద వేస్తూ ఈ నామములు చదవవలెను. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప శ్రీగంధాక్షత పూజాం సమర్పయామి. ధూపం దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ధూపం గృహాణ దేవేశ విఘ్నరాజ నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ధూపం సమర్పయామి అంటూ 2 అగరబత్తీలు వెలిగించి దేవునికి ధూపం చూపించవలెను. తర్వాత దీపం వెలిగించి స్వామికి చూపించుతూ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని ధూపానికి దీపానికి చుట్టూ పువ్వుతో నీరుని చూపిస్తూ పళ్ళెంలో వదలవలెను. తర్వాత నైవేద్యం. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యంవర్తేన పరిశంచామి అని ఉదయం పూజలో నైవేద్యం పెట్టేటప్పుడు, వృతంత్వాత్వర్తేన పరిశంచామి అని సాయంకాలం పూజలో నైవేద్యం పెట్టేటప్పుడు చెప్పవలెను. అమృతస్తు అమృతోపస్తరణమపి అని గణపతి వద్ద అరటి పండును ఉంచి దాని మీద నీళ్లు చల్లుతూ ఓం శ్రీ మహాగణాధిపతియే నమః కదలీఫలం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణాయ స్వాహ అంటూ 6 మార్లు చేతితో స్వామికి నివేదనం చూపించాలి. మనం ఏ నైవేద్యమైనా సరే పెట్టుకోవచ్చు. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. అమృతాదానమపి ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అంటూ పళ్ళెంలో 5 సార్లు నీళ్లు విడవలేను. తర్వాత తాంబూలం. ఫూగీఫల సమాయుక్తం నాగవల్లీదళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం అని చెబుతూ 3 తమలపాకులు ఒక పోక చెక్క స్వామి వద్ద ఉంచాలి. తాంబూలం అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని నీరు పళ్ళెంలో వదలవలెను. తరువాత నీరాజనం. కర్పూరం వెలిగించి ఘృతవర్తి సహసైశ్చ కర్పూర సకలైస్తథా నీరాజనం మయా దత్తం గృహాణ వరదో భవ. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని హారతికి పువ్వుతో నీరు చల్లుతూ పళ్ళెంలో వదలవలెను. తర్వాత హారతిని మనం తీసుకుని మన చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వవలెను.
తర్వాత మంత్రపుష్పం. చేతిలో పుష్పములు అక్షతలు తీసుకుని నమస్కరించి ఈ క్రింది శ్లోకం చెప్పవలెను. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభువం విశ్వం నారాయణ దేవం అక్షరం పరమం పదం. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. వేదోక్త సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి అని అంటూ అక్షతలు పువ్వులు దేవుని వద్ద ఉంచవలెను. తర్వాత ఆత్మ ప్రదక్షిణం. 3 సార్లు కుడివైపు తిరుగుతూ ప్రదక్షిణం చేస్తూ ఈ క్రింది మంత్రం పఠించవలెను. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష వినాయక. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. తరువాత సాష్టాంగ నమస్కారం. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరభ్యాం కర్ణాభ్యాం ప్రణమాష్టాంగ ఉచ్యతే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. పురుషులు సాష్టాంగ నమస్కారం చేయవలెను, స్త్రీలు చేయకూడదు.
తర్వాత వివిధ ఉపచారములు. ఛత్రం సమర్పయామి. ఛత్రార్థే అక్షతాన్ సమర్పయామి. చామరం వీజయామి. తదర్థే అక్షతాన్ సమర్పయామి. నృత్యం సమర్పయామి. తదర్థే అక్షతాన్ సమర్పయామి. గీతం శ్రావ్యామి
అంటే సంగీతం వినిపించవలెను. సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి అంటూ అక్షింతలు దేవుని మీద వేయవలెను. తర్వాత ఫల సమర్పణం. ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురతస్తవ తేన మే సఫలావాప్తిర్భవేజ్జన్మని జన్మని. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఫలం సమర్పయామి అని అక్షతలు నీళ్లు పళ్ళెంలో విడువవలెను. తరువాత మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం వినాయక యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. అనయా ధాన్యవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వదేవాత్మకః. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. సుప్రీతా సుప్రసన్న వరదో భవతు. అపరాధ క్షమార్పణ. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయమితి మాం మాత్వా క్షమస్వ వినాయక అంటూ మనం తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే క్షమించమని దేవుణ్ణి ప్రార్థించాలి. ఇంతటితో పూజ పరిసమాప్తం అయింది.